హాయ్ అండి. లడ్డు అనగానే మనకి ముందుగా గుర్తుకు వచ్చేది తిరుపతి లడ్డు. ఆగస్టు రెండు పదిహేడు వందల పదిహేనులో ప్రవేశపెట్టిన లడ్డు మూడు వందల పది సంవత్సరాలు అవుతుంది నేటితో. అంతటి ప్రపంచ ప్రసాదాలలో ప్రత్యేక స్థానం ఉన్న తిరుపతి లడ్డు నాణ్యతలో మాత్రం ప్రత్యేకతను కోల్పోతుంది. ముందు రోజుల్లో కాజులు, కిష్మిష్లు ఇంకా చాలా అన్నీ వేసి కమ్మగా సువాసనతో ఉండేది. అది బ్యాగ్లో పెట్టుకొని ఇంట్లో తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఇల్లంతా సువాసనతో నిండిపోయేది. కానీ ఇప్పుడు ఆ బ్యాగులో కూడా ఆ పరిమళం అనేది లేకుండా పోతుంది. అప్పట్లో ఎవరైనా ఇంటికి వెళ్ళి లడ్డు ప్రసాదం ఇస్తే ఆ వెంకటేశ్వర స్వామి ఇంటికి వచ్చినట్లు కళ్ళకద్ది మరీ తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరికైనా ఇస్తే చాలండి కొంచెం ఇవ్వండి అని అంటున్నారు. చాలా బాధగా ఉందండి ఇలా లడ్డు మిగిలిపోతుండే. రెండు ఇచ్చే బదులు ఒకటి ఇవ్వండి అధికారులు, కానీ లడ్డు యొక్క నాణ్యతను మాత్రం పోగొట్టకండి. నా యొక్క ఫీలింగ్ మీకు చెప్తున్నానండి. మీకు కూడా ఇలాగే ఫీలింగ్ ఉంటే ఈ వీడియోని ఇతరులకు షేర్ చేయండి. ఈ వీడియో అధికారుల వరకు వెళ్ళి మన లడ్డు యొక్క పూర్వ వైభవం తెస్తారని నేను కోరుకుంటున్నాను.